UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
చూస్తున్నాం కదా ఈ ఇండ్లన్నీ కూడా, ఇవన్నీ కూడా ఎఫ్టిఎల్ జోన్లోనే ఉన్నాయని చెప్పేసి వీటన్నిటికి కూడా మరి ఎఫ్టిఎల్ మార్క్ వేసి కూడా ఇవన్నీ కూల్చేస్తామని చెప్పి కూడా మరి ఇప్పుడు హైడ్రా అయితే నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇవన్నీ ఖాళీ చేయించడానికి కూడా ఇక్కడ డీసీఎంలను కూడా సిద్ధంగా పెట్టినట్టుగా కూడా తెలుస్తుంది. మరి వీళ్ళ ఇండ్లు చూస్తున్నాం, వీళ్ళ అవతారం చూస్తున్నాము. ఎందుకంటే పెద్ద పెద్ద బిల్డింగులు కట్టుకున్న వాళ్ళ కాడ నుంచి మొదలు పెడితే చిన్న గుడిసెలు వేసుకొని చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఇండ్లలో పనులు చేసుకుంటున్నాము. అదే కాకుండా ఏదో చాయ్ బండి దగ్గర చేసుకుంటూ పండ్లు అమ్ముకుంటూ కూరగాయలు అమ్ముకుంటూ మేము బతుకుతున్నాము. మరి మాలాంటి వాళ్ళ పొట్టగొట్టేసి ఈ రోజున మమ్మల్ని రోడ్డు మీద పడేసే పరిస్థితి కూడా తీసుకొస్తున్నాడు సీఎం రేవంత్ రెడ్డి. మరి మేము ఎక్కడికి పోవాలి, ఏ రకంగా పోవాలి, ఏడ బతకాలి అనే సిచ్యువేషన్లు కూడా మనమైతే చూస్తున్నాము. చాలా మంది ఉన్నారు. దాదాపు ఈ గుడిసెలు కూడా ఇవన్నీ తీసేసే పరిస్థితి కూడా వచ్చింది. మరి ఇప్పుడైతే మరి వీళ్ళందరి అభిప్రాయం కూడా మనం కనుక్కునే పరిస్థితి చేద్దాం. అమ్మ, మీరు ఎప్పటి నుంచి ఇక్కడ ఉంటున్నారు?
10 సంవత్సరాలు అయింది.
10 సంవత్సరాలు అవుతుంది వచ్చి.
10 సంవత్సరాలు అవుతుంది.
10.
మరి ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉండి మీరు పని చేసుకుంటూ బతుకుతున్నారు. మరి ఇవన్నీ కూడా తీసేస్తామంటున్నారు.
ఏం చేయమంటాము, ఇక మాకు వచ్చేదే ఈ పరిస్థితి.
అంటున్నారు, అన్ని తీసేస్తా అంటారు.
అన్ని తీసేయమంటారు.
అదే చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కదా,
ఓ చిన్న
చిన్న చిన్న పిల్లలు ఉండ్రు, ఎక్కడ పోవాలి ఏం
మరి ఎట్లా?
పిల్లగాడు.
కథ మాకు.
ఏం పని చేస్తారు మమ్మీ?
ఆకుకూరలు అమ్ముకుంటాం.
మేము ఆకుకూరలు అమ్ముకుంటాం, కూరగాయలు ఆకుకూరలు.
ఆకుకూరలు అమ్ముకుంటారు. ఇప్పుడు ఎక్కడ అమ్ముతారు?
ఇక్కడ సత్యనగర్ కమాని ఇక్కడే
గల్లీలనే,
గల్లీలల్లా మొత్తం
గలీలోనే.
గల్లీలలో తిరుక్కుంటాం మొత్తం.
కూడా. మీకు చెప్పారా వచ్చి హైదరాబాద్ వాళ్ళు?
వచ్చిర్రు, వచ్చి చెప్పారు, ఇక
ఏం చెప్పారు?
కాల్ చేయాలని చెప్పి
కాల్ చేయాలి, ఇక ఇదంతా కూల కొడతారు, కూల కొట్టేస్తాం అని చెప్పారు.
కూలగొట్టేస్తామని చెప్పారు. మరి కూలగొట్టినాక ఎక్కడికి పంపిస్తారంట?
ఇంకెక్కడ పంపిస్తారో ఏమో.
ఏమి పంపిస్తారో తెలియదు.
డబుల్ బెడ్రూమ్లలో ఇస్తారంట.
ఏమో
మరి వెళ్తారు అక్కడికి?
ఏం కావాలి, ఎప్పుడు ఎక్కడికి ఇస్తే అక్కడికి వెళ్ళిపోవాలి.
ఎక్కడికి ఇస్తే అక్కడికి వెళ్ళిపోవాలి అంతే.
అంతే.
అంటే ఇక్కడికి బతకనీకి వచ్చిరా మీరు?
బతకనీకి
బతకనీకి వచ్చినాం
మీ ఊరు ఎక్కడ?
వచ్చినాం మేము సొంతం మా సూర్యాపేట.
సూర్యాపేట.
సూర్యాపేట. అక్కడ నుంచి వచ్చి ఇక్కడ ఉంటున్నారు.
అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఉంటున్నాం.
ఇక్కడ ఉంటున్నారు ఇక. అదే మరి, ఎందుకంటే ఇవన్నీ కూడా కూల్చేస్తారంట. చిన్న పిల్లలు ఉన్నారు, మరి ఎక్కడ పోతారు, ఏంటి, ఏం కోరుకుంటున్నారు? మీరు కూడా ఇక్కడే ఉంటారా? మేము ఇక్కడే.
అంతా ఇక్కడే ఉన్నాం మేడం.
కొంచెం ముందుకు రండి.
ఇసుర్రా దా, ఏం కాదురా, ఏముంది.
మీరు కూడా ఇక్కడే ఉంటారు. మరి చిన్న పిల్లలు ఉన్నారు కదా, మరి ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళిపోదాం అనుకుంటున్నారు ఖాళీ చేయిస్తే?
కాల్ చేస్తే ఎక్కడన్నా చూసుకున్నా పోయి బయట రోడ్లో
చెప్పండి.
ఏమన్నా చూసుకోవాలా.
నువ్వు స్కూల్ పోతున్నావా? పోతున్నావా? ఏం చదువుకుంటున్నావు?
మా కూలి కూడా పోతున్నాం.
ఇబ్బంది అవుతుంది.
ఏం చదువుకుంటున్నావు?
చెప్పు. ఎల్కేజీ.
ఎల్కేజీ.
ఏబిసిడీలా?
ఎల్కేజీ.
మరి ఇల్లు నచ్చిందా నీకు? ఇక్కడే ఉంటావా?
అన్ని సర్దితే అంటుంది, ఎడికి ఎందుకు సర్దుతున్నావు అని.
ఇక్కడే ఉంటావా? మరి ఇక్కడ నుంచి పంపించేస్తారంట, పోతావా? పోతావా?
పోనాను పోను.
మా స్కూల్ కూడా పోతున్నారు.
చెప్పు.
స్కూల్ కూడా, ఇలా స్కూల్ కూడా పోతుందంట.
ఆయన స్కూల్ కూడా పోతుంది. ఏం చేయాలి, ఏం కథ, ఎక్కడ ఉండాలన్నా.
ఇక్కడైతే మరి మేమైతే పని చేసుకొని బతకనీకి ఇక్కడికి వచ్చినాము. మరి ఇక్కడే ఉంటున్నాము 10 సంవత్సరాల నుంచి. కానీ మరి ఇప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోమంటే ఇక అక్కడికి వెళ్ళిపోవాలి. ఏం చేద్దాము అనే పరిస్థితుల్లో కూడా వీళ్ళైతే ఉన్నారు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. కాకపోతే ఖాళీ చేయమని చెప్పారు.
బుజ్జి మామయ్యది అది ఆధార్ కార్డు ఉందా?
మేము ఎక్కడా చూసుకొని రెంట్లు కట్టుకునే పరిస్థితుల్లో లేము మరి అని చెప్పేసి కూడా చెప్తున్నారు. మరి వీళ్ళైతే చూద్దాం. మరి ఇక్కడ ఇంకా కొంతమంది ఉన్నారు, అడిగి అయితే తెలుసుకుందాము. మేడం, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
మేము 20 ఇయర్స్ నుంచి ఉంటున్నాం మేడం.
20 ఇయర్స్ నుంచి.
20 నుంచి.
ఏమన్నా పని చేస్తూ ఉంటారమ్మా మీరు?
నేను స్టిచ్చింగ్ చేసుకుంటాం మేడం.
స్టిచ్చింగ్ చేస్తారు,
స్టిచ్చింగ్ చేసుకుంటాం. మా వారేమో ప్రైవేట్ జాబ్ చేస్తారు.
Private job.
Private, గవర్నమెంట్‌ది ఏం లేదు.
పిల్లలు ఎంతమంది మేడం?
ఇద్దరు పిల్లలు మేడం.
ఇద్దరు పిల్లలు.
స్టడీ చేస్తున్నారు.
మరేంటి ఇప్పుడు హైడ్రా వస్తుంది, మరి ఇదంతా కూడా కూల్చేస్తామని అంటున్నారు.
అదే మరి మేము ఎక్కడ వెళ్ళి కూర్చుంటాం మేడం చెప్పండి? ఎక్కడ వెళ్ళాలి? 20 ఏళ్ళ సంది ఇక్కడ ఉండి ఇక్కడ చేసుకునేటోళ్ళము. కాయ కష్టం చేసుకొని కిరాయి ఇళ్ళలో ఉండేటోళ్ళము. ఎక్కడ వెళ్ళి బతకాలి? ఇప్పుడు నువ్వు హైడ్రా అంటే ఇప్పుడు పట్టాలు ఇచ్చినప్పుడు నువ్వు హైడ్రా అని చెప్పలేదు. రిజిస్ట్రేషన్ చేసినప్పుడు హైడ్రా అని చెప్పలేదు. ఇప్పుడు సడన్గా వచ్చి హైడ్రా మేము రోడ్లకు శాంక్షన్, మాకు రోడ్లు కూడా కావాలని కొట్లాడినప్పుడు హైడ్రా అని చెప్పలేదు. ఇప్పుడు వచ్చి హైడ్రా చెప్తే మీరు ఎక్కడ వెళ్ళాలి చెప్పండి?
అంటే ఇప్పుడు చెరువులను బాగు చేయడానికే, ప్రజల కోసము, ప్రజలకు ఉపయోగపడడానికే అని అంటున్నారు.
అవును మేడం. మరి అప్పుడు అది పెట్టేది ఉంటివి. అప్పుడు చెర్లలో కట్టుకునేటప్పుడు పెట్టేది ఉంటివి. ఇక్కడ వరకు చెరువు ఉందమ్మా, మీరు రావద్దు, ఇక్కడ వరకు మీది జోన్ లేదు అని చెప్పేది నుండి చెప్పలేదు. చెప్పినప్పుడు మేము అమ్మిన వాళ్ళ దగ్గర తీసుకున్నాము, కట్టించుకున్నాము, అయిపోయింది. ఇప్పుడు మీరు కొత్తగా వచ్చి నువ్వు కొత్త న్యూసెన్స్ తీసుకొచ్చి పెడితే మేము ఎక్కడ వెళ్ళి ఉంటాము చెప్పండి?
అంటే ఇప్పుడు అదే అంటున్నాడు రేవంత్ రెడ్డి కూడా. ఏమంటున్నాడు అంటే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తాము, మేము న్యాయం చేస్తాము అంటున్నాడు.
అవును మేడం, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తారు. ఫస్ట్ రేవంత్ రెడ్డిని డబుల్ బెడ్రూమ్ రూమ్లలో ఒక వారం రోజులు ఉండి రమ్మనండి, మీతో ఆలోచిస్తారు మేడం దానికి. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం మేము కళ్ళతో, మేము టీవీలలోనే చూస్తున్నాం దాని వాతావరణం ఎట్లుంది, ఎన్ని ఫ్లోర్లలో ఎక్కుతాము. మేము భూముల మీద పైసలు పెట్టి లక్షల కొద్దిగా వేల కొద్దిగా పెట్టి కొన్నోళ్ళము. ఇప్పుడు నువ్వు ఇచ్చే 3 లక్షల డబుల్ బెడ్రూమ్లలో ఎవరు ఉంటారు మేడం? ఎక్కడెక్కడికి వచ్చి బతుకుతున్నాం ఇక్కడ. ఇన్ని రోజులు ఏంది ఇప్పుడు కొత్తగా మీరు హైడ్రా పెట్టేసి మేము డబుల్ బెడ్రూమ్ ఇస్తా, సింగిల్ బెడ్రూమ్ ఇస్తా అంటే రోడ్ల మీద ఉన్న వాళ్ళందరూ ఎక్కడ పోతున్నారు మేడం?
కాదు, ఇప్పుడు లోన్లు తీసుకొని కట్టిండ్రు మేడం. ఆ లోన్లు ఎవరు తీర్చాలి? ఇంత పెద్ద ఇల్లు కూల్స్తే ఎట్లా చెప్పండి? ఎక్కడ వెళ్తారు వీళ్ళందరూ?
అంటే నెల రోజులు టైం ఇస్తున్నాము, మీరు ఖాళీ చేయండి అంటున్నారు.
నెల రోజులు ఇస్తారు మీరు, 6 నెలలు ఇస్తారు, బాగానే ఉంది. ఆ డబ్బులన్నీ ఎవరు తీర్చాలి మరి? బ్యాంకు కప్పు ఎవరు తీర్చాలి? వాళ్ళు ఎటు వెళ్తారు చెప్పండి, మీరే చెప్పండి.
అది మీరు క్వశ్చన్ చేస్తే మరి ఇక్కడికి వచ్చిన అధికారులు ఏం చెప్పట్లేరా?
ఏం చెప్తారు?
ఏం చెప్పట్లేదు.
ఎవరంతా వాళ్ళు హడావుడికి వెళ్ళిపోతే ఎవరిని అడగాలి చెప్పండి?
హడావుడిగా వెళ్ళిపోతున్నారు.
వాళ్ళ మీటింగే అవుతుంది, వాళ్ళ సర్వీస్ అవుతుంది, వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుంటారు.
మళ్ళా
కానీ మళ్ళీ పేదోళ్ళు ఎలా పోయి బతుకుతారు, ఎక్కడ బతుకుతారు, ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ బతుకుతున్నారు కదా, వాళ్ళ పరిస్థితి ఏంది? ఇప్పుడు లక్షల కొద్దిగా పెట్టి జాగాలు కొనుక్కొని మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయించుకొని ఇవన్నీ చేయించుకున్నాక కూడా వాళ్ళకి ఇబ్బంది పెడుతుంటే ఎట్లా?
కోట్లలో తీసుకొని ఏడుకెళ్ళి తెస్తారమ్మా? ఎవరు ఇస్తారు? అప్పు ఎవరు తీర్పాలి? తీర్పుతుందా ఆయన?
ఇప్పుడు నువ్వు ఏసీ గదులలో కూర్చుండి నువ్వు ఇవన్నీ చేస్తున్నావు, మరి బయట ఎండకుండి కష్టం చేస్తే నీకు అర్థమవుతుంది.
అంటే అవును.
కష్టం చేసి కట్టుకొని లోన్లు తెచ్చి ఉన్న సొమ్మంతా కూడా పెట్టుకొని చేస్తే ఎడికెళ్ళి వస్తుంది?
మా బాధ అనేది కష్టం చేస్తే అర్థమవుతుంది నీకు. ఆల్రెడీ గవర్నమెంట్ నువ్వు పదవి గెలవంగానే నీకు కట్టిన ఇల్లు గవర్నమెంట్ ఇచ్చింది.
నువ్వు రాగానే నీకు గవర్నమెంట్ కట్టించింది, నువ్వు అదే కట్టే ఇండ్లు గవర్నమెంట్ కట్టిన ఇండ్ల బదులు నువ్వే కట్టుకొని నిలబడి, నువ్వు నిలబడి కట్టుకుని ఉంటే అప్పుడు ఎట్లుంటుండే? దాని కష్టం ఎట్లా, ఇల్లు కట్టుకుంటే ఎంత కష్టం ఉంటుంది అన్నది అప్పుడు అర్థమవుతుండే మీకు.
అదే.
ఇప్పుడు వచ్చి మీరు గవర్నమెంట్ ఇచ్చిన ఇళ్ళలో ఉండి మమ్మల్ని కాల్ చేయరు కాల్ చేయరు అంటే అది పద్ధతి కాదు.
ఇప్పుడు 20 సంవత్సరాలుగా మీరు ఇక్కడనే ఉన్నా అంటున్నారు. ఇక్కడనే బతికినాం, ఇక్కడనే చేసినాం, మా పిల్లలు ఇక్కడే పుట్టిరి, ఇక్కడే పెరిగిరు అని అంటున్నారు కదా.
ఇక్కడ 20 సంవత్సరాలు ఏందమ్మా, 50 సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర.
మరి ఇప్పుడు 20 సంవత్సరాల తర్వాత మరి రేవంత్ రెడ్డి ఇక్కడ నుంచి పంపించేసే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. మరి ఇక్కడ నుంచి వెళ్ళమని మీరు తిష్ట వేసుకొని కూర్చున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇక్కడికి వస్తే మీరు ఏమన్నారు?
మాకు మా స్థలాలు మా ఇల్లు కావాలి. మాకు మాత్రం ఏది డెవలప్మెంట్ లేకుండా మన 20 ఏళ్ళు అసలు డెవలప్మెంట్ లేదు. ఇప్పుడు కొంచెం వచ్చి డెవలప్మెంట్ చేస్తా అంటే మేము ఎక్కడ పోయి ఉండాలి?
కాదమ్మా, ఉన్నిల్లు కూల్చుకొని ఆయన అది పెట్టాలని ఎవడు చెప్పిన బాధ అది చెప్పండి?
మాకు ఆ డెవలప్మెంట్ అవసరం లేదు, మాకు
ఇప్పుడు
ఎవడు కట్టమని చెప్పిండు ఆయనని?
ఉన్న ఇల్లు కావాలి అంతే.
అంత పెద్ద రివర్ ఉంది మేడం, ఆ రివర్ని మంచిగా కెనాల్ లాగా కట్టుకోవచ్చు కదా మేడం. అది పోండి, ఇదేది కాంక్రీట్ లాగా చేసేసి ఎంతనైనా కట్టుకోను.
ఏందది ఇంత పబ్లిక్ ఉసురు ముట్టదా రేవంత్ రెడ్డికి?
ఉన్న పబ్లిక్ని, ఇంత పబ్లిక్ని ఎక్కడ పెడతాడు? ఏడుంటారు ఇంత పబ్లిక్?
వాళ్ళ పెళ్ళం పిల్లలకు తగలదా?
అంటే వర్షాలు వస్తే అవి నిండితే మళ్ళీ ఇండ్ల మీదకి వస్తాయి.
అవునమ్మా, వర్షం వస్తే అక్కడికి ఇక్కడికి ఎంత దూరం ఉంది చెప్పండి మీరే ఒకసారి.
ఇంత మటుకు మేడం ఇక్కడ చూడండి, మేము ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగినాం మేడం. మేము ఇక్కడ పక్క నుంచి వచ్చింది హైదరాబాద్ మీద, హైదరాబాద్లో పుట్టినాం. ఈడ గడ్డి కోసినాం, అన్ని కోసినాం.
ఇక్కడనే ఉండి ఇక్కడనే పెరిగి ఇప్పుడు వెళ్ళిపోండి అంటే ఎక్కడనే వెళ్ళిపోమంటే ఎందుకు వెళ్ళిపోతాము?
అలా పైసలు వేస్తే పైసలు కనిపించే బంగారం లాంటి నీళ్ళు వచ్చేది. వస్తుంటే మురికి మురికి చేసి అంత పాడు చేసి మూసిని. అది ఉన్న చక్కగా చేయమని ఫస్ట్ దీన్ని ఇంట్లో పబ్లిక్ ఏదో రుణాలు చేసుకొని దునియా కష్టపడి పైసా పైసా జమ చేసి వడ్డీలు తెచ్చుకొని కట్టుకొని మేము ఇప్పుడు కూలగొడతా అంటే మేము ఎక్కడ పోవాలి?
ఆ మూస ఎక్కడుంది, ఇండ్లు ఎక్కడున్నాయి? ఇల్లు కట్టుకుంటా కూల్చేస్తా అంటే ఎవరిది? వాళ్ళకి పుణ్యానికి వచ్చిన సొమ్ము తినట్లేదు, పుణ్యానికి వచ్చిన పైస కాదు, కష్టపడి రెక్కల్లోంచి కష్టపడి కట్టుకున్న డబ్బులతో ఉంది అది.
ఏముంది మాకు? ఎక్కడికి వెళ్ళి ఇస్తారు పైసలు?
లోన్ తీసి అవన్నీ ఎవరు కట్టాలి లోను చెప్పండి?
ఎంత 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 కష్టపడి ఇచ్చాం
అయితే ఇప్పుడు ఏమంటున్నారంటే హైడ్రా కానీ ప్రభుత్వం కానీ ఏమంటున్నారంటే అప్పుడున్న గవర్నమెంట్ తక్కువ రేట్లకు అమ్ముకుంది, వాళ్ళకి తక్కువ రేట్లు వచ్చినాయని కొనుక్కొని కట్టుకున్నారు,
ఇప్పుడు
ఇది గవర్నమెంట్ అమ్మిన
ఇవన్నీ అక్రమ భూములు అంటున్నారు.
అది గవర్నమెంట్ సొమ్ము కాదు మేడం.
సొమ్ము కాదు కదమ్మా, మీద గవర్నమెంట్ సొమ్ము కాదు కదా ఇది.
అప్పుడు అది కాదు మేడం, అప్పుడు రిజిస్ట్రేషన్ ఛార్జ్ అయితే తీసుకున్నారు కదా, అప్పుడు వాల్యూ ప్రకారం అయితే తీసుకున్నారు కదా.
మరి అప్పుడే చెప్పేది ఉండే,
మరి మాకైతే ఫ్రీగా అయితే తీయలేదు కదా.
తీయలేదు కదా,
లేఅవుట్ చేసి దాని మీద పర్మిషన్స్ ఇప్పుడు మేము ఇల్లు కట్టుకుంటా అంటే కూడా పర్మిషన్కి ప్లేస్ మళ్ళీ ఎల్ఆర్ఎస్ అన్నీ కట్టే తీసుకున్నాం కదా మేము.
అన్ని ఇచ్చే కదా. ఈ రోడ్లు ఇవన్నీ ఊకనే వేసినారమ్మా.
ఇప్పుడు మున్సిపల్ ఇవన్నీ
ఇట్లా అడిగితే ఏమంటున్నారంటే ప్రభుత్వము ఇప్పుడు ఆ చెరువు నిండేసి పైకి వచ్చినాయంటే మీ ఇండ్లలోకే వస్తది
ఇప్పటిదాకా రాలేదు మేడం.
ఇప్పటి వరకు రాలే అమ్మా, ఇప్పటి
ప్రమాదం.
ఇప్పుడు మేము పుట్టి ఇక్కడే పెరిగింది, నాకు 58 సంవత్సరాలు వచ్చినాయి, ఇప్పటిదాకా ఈ మీదికి రాలేదు.
వరకు రాలేవు, ఇక్కడ వరకు రాలే. ఇన్నేళ్ళు అవుతుంది, 58 సంవత్సరాలు మా అన్నయ్యకి ఇక్కడ ఇప్పటి వరకు రానేలే.
ఇప్పటిదాకా నీళ్లు అక్కడ దాకానే వస్తాయి.
మేము అందరం పుట్టి పెరిగింది కూడా ఇదే ఊరు మాది, తెలుసా?
అంటే గవర్నమెంట్ ల్యాండ్ని కాపాడుకోవడం గవర్నమెంట్ బాధ్యత కదా.
ఇది గవర్నమెంట్ ఎందుకు
గవర్నమెంట్ అంటే ఇన్నేళ్ళ
గవర్నమెంట్ ల్యాండ్
అవుతుందమ్మా?
నుంచి ఎప్పుడు ఇచ్చాం మేము?
గవర్నమెంట్ ల్యాండ్ కాదు కదా మేడం.
గవర్నమెంట్ అంటే ఎట్లా ఇచ్చిర్రు? డబ్బులు పెట్టే కొన్నాం కదా, పుణ్యానికి ఇయ్యలేడు కదా వాడు.
ఏ మీదకి వచ్చింది గవర్నమెంట్ ల్యాండ్?
లక్షలు పోసి కొన్నాం కదా, కోట్లు పెట్టి కట్టిర్రు.
లేఅవుట్ ఇచ్చేది అంటారు కదా, అప్పుడు లేఅవుట్ ఇచ్చేది లేకుండే, అసలు
గవర్నమెంట్ ఎట్లయితుంది అది ఎప్పుడు చెప్పండి, మీరే చెప్పండి.
ఇప్పుడు అదే అంటున్నారు,
పర్మిషన్ ఇచ్చేది లేకుండే.
ఏమంటున్నారు?
మరి అప్పటి పైసలు ఎప్పుడు ఇస్తారా మేడం?
గవర్నమెంట్ భూములు ఇవన్నీ కూడా అందుకే మేము ఎఫ్టీఎల్ జోన్ లో ఉన్నాయి అంటున్నారు.
అప్పుడు ఇచ్చేటప్పుడు ఏం చేసిర్రు మరి?
అప్పుడు రాలేదా?
డబ్బులు పెట్టి పర్మిషన్లు ఇచ్చిర్రు కదా, అప్పుడు ఏం చేసిర్రు?
అప్పుడు గవర్నమెంట్ భూములు అని తెలియదా?
అప్పుడు గవర్నమెంట్ గుర్తు రాలేదా?
అప్పుడు గవర్నమెంట్ గుర్తు రాలేదా?
డబ్బులు కట్టుకున్నప్పుడు గవర్నమెంట్ గుర్తు రాలేదా?
గవర్నమెంట్ ఇచ్చిందే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు చేసింది కదా ఇది.
50 ఏళ్ళ నుంచి లేనిది ఇప్పుడు కొత్తగా ఇది పెడతాం అది పెడతాం అంటే ఉన్న ఇల్లు కూలగొట్టుకొని ఎక్కడ పోతారమ్మా? ఒక్కరా ఇద్దరా చెప్పండి? ఎటు పోవాలి? ఎవరు కట్టాలి? ఎవరు?
లక్షల ఇప్పుడు
ఆ డబల్ బెడ్రూమ్లు ఎందుకమ్మా పైన ఇంత ఇంత అంతస్తులు? అలా ఒకడు పీక తీసుకు చంపేసినా కూడా ఒకడు దిక్కుండడు. వెళ్ళేసి వచ్చిన మాకు కూడా వచ్చినాయి.
సెక్యూరిటీ లేదు, కాల్ లేదు, ఏం లేదు దానికి.
ఏమిటికి అవి ఇండ్లు వేస్ట్.
చూసిరా మీరు?
చూసినాం, నాకు కూడా వచ్చింది, అందులో వెళ్ళేసి వచ్చినాం. ఇప్పటి వరకు కూడా ఒక్కడు దిక్కులేడు. రావాలి ఉండాలి అందులో అంటారు కానీ ఒక్కడు దిక్కులేడు. అందులో
ఆడ పోతే
దానికి వాటర్ లేదు,
పోయి ఏం చేయాలమ్మా?
కూరగాయలు దిక్కు లేదంట.
కరెంట్ ఏది లేదు.
ఏం తినడానికి లేదు, ఏం సవలత్ లేదు ఇప్పటి వరకు.
రాత్రి జ్వరం వచ్చి హాస్పిటల్ పోదామంటే కూడా హాస్పిటల్ లేదంట. ఏమిటి కట్టిరు డబుల్ బెడ్రూమ్?
ఒక రోజు కింది మీదకి వెళ్తే 2 రోజులు లేవలే నేను, తెలుసా?
ఎవరి కోసం కట్టిరు చెప్పరు? పైసలు గవర్నమెంట్ నుంచి మంది దగ్గర కానీ పైసలు దొబ్బడానికి తీసుకున్నారు తప్ప కట్టిరు కానీ మాకు అది సేఫ్ అయ్యే డబల్ బెడ్రూమ్ కాదు.
ఏమిటమ్మా అవి డబల్ బెడ్రూమ్ పని లేక?
మేము ఉండే లైఫ్ డబల్ బెడ్రూమ్లు అయితే కావాలి.
డబల్ బెడ్రూమ్లు ఎందుకు?
ఒక హాస్పిటల్ లేదు,
మాకు జాగా చూపించండి. ఇల్లు ఇప్పుడు ఎంత ఉందో అంత లోన్ కట్టించుకోండి, మీరే కట్టండి, మాఫీ చేయండి, మాకు జాగాలు చూపెట్టండి, ఇల్లు కట్టియండి.
ఇప్పుడు అది కాదు మేడం, ఇప్పుడు ఇక్కడ దాకా రివర్ ఉంది, ఈ రివర్ని ఫస్ట్
ఒక
మీరు కూల్ చేస్తారో ఏం చేస్తారో చేసుకోండి, అంతే.
రివర్ని సరిగ్గా చేయండి ఫస్ట్.
అంతే, మాకు సవలతు చూపెట్టు, మా ఇల్లు ఎట్లా సవలతులు ఉందో అట్లా చూపెట్టు.
హాస్పిటల్ లేదు, ఒక హాస్పిటల్ లేదు మాకాడ. వాటర్ కనెక్షన్ లేదు, ప్లస్ డ్రైనేజ్ కనెక్షన్లు చక్కగా లేవు.
మరి ఉంది లోన్ ఉంది కానీ లోన్ తీర్రి ఇంకా ఇంటిది.
వాటర్ లోపలికి వెళ్తే అన్ని గోడలు తడిసిపోతున్నాయి, వర్షానికి తడిచి కూలిపోయేటట్టే ఉన్నాయి అవి.
ఇప్పుడు 1 ఇయర్ కూడా కాలే ఈ రోడ్ వేసి.
పోయి ఏం లాభం మేడం?
మరి
ఎట్లా వేసి రోడ్డు?
ఇప్పుడు ఈ ఇల్లు కట్టుకోవడానికి మీరు ఎన్ని సంవత్సరాలు కష్టపడి ఉంటారు?
మేము దగ్గర దగ్గర
కష్టపడడం ఏం మేడం,
ఎన్ని సంవత్సరాలే
ఒక 20 సంవత్సరాలు కష్టపడ్డాం మేడం.
అంత లోనే ఉంది, లోన్ ఉంది. ఇప్పుడు ఆ లోన్ కట్టాలి.
20 సంవత్సరాలు కష్టపడ్డాం మేడం.
ఇంకా లోన్ ఉంది ఇంకా దీని మీద.
20 సంవత్సరాలు కష్టపడ్డాం. ఇప్పుడు 50-60 లక్షల లోన్ ఉంది మేడం అది.
ఇంకా
ఇంకా
మరి ఇది పని చేసుకొని
మళ్ళీ ఇప్పుడు ఇల్లు కూలగొడితే మళ్ళీ ఇల్లు కట్టుకోవడానికి ఇంకెన్ని
శ్రీరామ్ ఫైనాన్స్
బతికేటోళ్ళు ఊకే ఎంత తొందరగా
సంవత్సరాలు పడుతుంది?
ఇక మేము భూమిలో పోవాల్సిందే మేడం.
తేరిపోతుందమ్మా చెప్పండి ఒక మాట.
ఇప్పట్లయితే కట్టేటట్లేదు, భూమిలో పోవాల్సిందే మేము. ఇక ఎడికని
మరి ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తాయమ్మా
పైసా పైసా
కడతాం.
పిల్లల
ఇప్పుడు
కష్టపడి స్థలం కొన్నారు.
చదువులని అని
అప్పు తీరే వరకే మాకు టైం అవుతుంది.
పిల్లలకు వచ్చారు, ఇంకా ఏడ ఇల్లు కట్టాలి మేము?
కాదు, పైసా పైసా కష్టపడి స్థలం కొన్నారు మేడం. మళ్ళీ ఇప్పుడు దీనికి లోన్ తీసిర్రు, 50 లక్షలు 60 లక్షల లోన్ ఉంది.
లోన్ కట్టాలి, పిల్లల పెళ్లిళ్ళు చేస్తారా, ఇల్లు కడతారా, ఏం చేస్తారు చెప్పండి, మీరే చెప్పండి.
ఆ లోన్ ఇప్పుడు మీరు మాపుతారా? మీరు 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 లోన్ కడతానని అంటే మీరు ఏమైనా ఇప్పుడు జాగ ఎంత ఉందో అంత జాగ ఇప్పిరి, ఆ లోన్ కట్టుకోరి, అట్లా చేసుకోండి.
అంత జాగిపియండి, డబ్బులు లోన్ మాఫీ చేయండి, జాగిపియండి మాకు అంతే.
అంతే, ఈ రెండే విషయాలు.
మాకు ఇప్పుడు ఎట్లా సవలతు ఉందో అక్కడ చూపెట్టండి.
అయితే ఇల్లు కూలగొట్టేదే లేదు, వద్దు.
డబుల్ బెడ్రూమ్ వద్దు మాకు, ఎక్కడ సవలతు ఉందో అక్కడ జాగిప్పియండి, కట్టియండి, మేము అక్కడ పోయి ఉంటాం.
ఆ లోన్ కట్టుకోరి, ఆ లోన్ కట్టుర్రి, మీరే కట్టాలి.
ఇల్లు కూల్చుకోండి, ఏమైనా చేసుకోండి, లోన్ మాఫీ చేసేసేయండి అంతే. అదొక్కటి చేసేయండి అంతే.
పిల్లలు పెళ్లిళ్ళకి వచ్చి
ఇప్పుడు పిల్లల పెళ్ళిళ్ళు చేస్తారా? ఎక్కడనో పోయి ఉండంటే ఆ డబల్ బెడ్రూమ్ మీద పదంతస్తుల మీద ఉండి పిల్లల పెళ్ళిళ్ళ కింది దిగి అవన్నీ చేసి ఎక్కడి నుంచి అవుతుంది మేడం చెప్పండి? వాళ్ళకు బీపీ షుగర్లు అన్ని ఉన్నాయి, ఎక్కడి నుంచి చేస్తారు? ఇప్పుడు ఎక్కడి నుంచి సంపాదించబట్టే 50-60 ఏళ్ళు అవుతుంది.
ఇదంతా కూడా మేము నిర్వహించేది కూడా ప్రజల క్షేమం కోసమే అని చెప్పి.
ఏమిటికి ప్రజలను చంపడానికి చేస్తుర్రు మీరు? ప్రజలను పైకి తేయడానికి కాదు, వాళ్ళని చంపడానికి చేస్తుర్రు మీరు.
బాగా చేస్తున్నారు.
క్షేమం అని అడుగుతున్నారు మీరు.
మనుషుల ప్రాణాలు
ఏమిటి క్షేమం అవుతుంది?
ప్రాణాలు పబ్లిక్ ప్రాణాలు తింటున్నారు ఇప్పుడు.
ఏమిటి క్షేమం అవుతుంది?
ప్రాణాలు తింటుర్రు.
వాళ్ళు హాయిగా
కళ్ళు లేని వాళ్ళు
లేనోళ్ళు
హాయిగా ఏదో ఉన్నది
ముసలోళ్ళు ఉన్నారు, బతికొచ్చిన వాళ్ళు ఎక్కడి నుంచో
ఖాళీ స్థలాలు కట్టుకున్నారు ఎందుకు?
కూలీనాలు చేసుకొని బతుకుతున్నారు వాళ్ళు.
బతికొచ్చిన వాళ్ళు ఉన్నారు.
వేస్ట్ మాట అది.
వాళ్ళకు లక్షల కొద్ది పెట్టి ఇల్లు కొనుక్కున్నారు.
రేవంత్ రెడ్డి అదే డబల్ బెడ్రూమ్ లో ఉండమను, డబల్ బెడ్రూమ్ రేవంత్ రెడ్డిని ఉండమను, వాళ్ళు
ఇప్పుడు అంత కష్టపడ్డ వాళ్ళకి ఎడికించి వస్తుంది చెప్పండి?
ఉంటే తెలుస్తుంది.
ఉంటాడేమో. ఆడేమో కోట్లాలు ఉండాలి, కర్మోడేమో మేము డబల్ బెడ్రూమ్లలో ఉండాలా?
ఆ రేవంత్ రెడ్డి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం వచ్చి ఆడు ఉండమని
ఆడు
రేవంత్ 4 రోజులు ఉండు మేడం.
అంతే. అంటే వాళ్ళ మటుకు వాళ్ళ సవలత్ చేసుకుంటారు, మనం పోతే అది ఉండదు. ఇప్పుడు ఇచ్చి సంవత్సరం అవుతుంది, ఒక్కరు కూడా లేరు.
అట్లా కాదు మేడం.
కరెంట్ అంటారు, నీళ్ళకు రావాలంటారు, ఎన్ని గవర్నమెంట్ ఇది ఇచ్చినట్టుగా మన చుట్టూ తిరుగుడే సరిపోతుంది మాకు తెలుసా.
మేము ఈ రోడ్డు కోసము 3 ఏళ్ళు మేడం, 3 ఏళ్ళు తిరిగినాం. ఈ రోడ్డు కోసం 3 ఏళ్ళు తిరిగినాం.
ఏమిటికి అది
3 ఏళ్లకు సంవత్సరం కింద శాంక్షన్ అయింది, సంవత్సరం అయితే రోడ్ వేసింది.
శాంక్షన్ అయింది, రోడ్లు వేసి అంత చేసి మళ్ళీ ఇప్పుడు ఇది చేస్తాంటే
కరెంట్ లేదు ఇక్కడ, రోడ్ లేకుండే, వాటర్ లేకుండే, ఇవన్నిటికి మేము ఎంత కష్టపడినట్టు ప్రతి దానికి మినిమం ఒక సంవత్సరం నుంచి 2-3 సంవత్సరాలు తిరుగుతూనే మాకు అవి శాంక్షన్ అయినాయి. అటువంటిప్పుడు మీరు శాంక్షన్ చేసే లేకుండే ఇప్పుడు 2 సంవత్సరం కిందనే రోడ్ ఇచ్చిర్రు, మరి అప్పుడే ఇచ్చే లేకుండా ఉంటారు మీరు.
ఇప్పుడు ఇదే ప్రశ్న అడుగుతుంటే, ప్రజలు అడుగుతుంటే రేవంత్ రెడ్డి ఒక మాట అంటున్నాడు. ఏమంటున్నాడంటే రాబోయే తరాలకు యువత కోసమే మేము ఇదంతా చేస్తున్నాం.
ఎందుకు ఉన్న తరం చంపేసి రాబోయే తరం కోసం ఆలోచిస్తాడా అమ్మవాడు?
అవసరం లేదమ్మా, పెట్టు, మాకు వద్దు.
చెప్పండి, మీరే చెప్పండి. ఉన్నోళ్ళని చంపేసి లేని వాళ్ళ కోసమా ఆలోచించేదైనా? ఉన్నోడు పోయినా పర్లేదా? చెప్పండి, మీరే చెప్పండి. ఆహా, ఉన్నోళ్ళు రాబోయే తరం గురించి ఆలోచిస్తున్నా, ఉన్నోళ్ళని ఏం చేద్దామంటే ఇప్పుడే చంపేద్దామంటారా? అంతే కదా, ఆయన చేసే పరిస్థితి అట్లుందన్నమాట.
ఏం లేదు మేడం, ఇల్లు కూలగొడితే మాత్రం ఇంటి లాజలం కాల పెట్టుకుంటాం, వచ్చిన వాళ్ళం కూడా కాల పెడతాం మేము.
అంతే, ముందు వాళ్ళకేస్తారు, తర్వాత వీళ్ళు వేసుకుంటారు, అంతే.
పక్కాది వచ్చిన వాళ్ళం కాల పెడతాం, మేము కాల పెడతాం.
ఇప్పుడు ఆల్రెడీ డీసీఎంలు కూడా తీసుకొచ్చారు ఇండ్లు ఖాళీ
ఏమిటికి
ఎంత
చేయించడానికి.
ఏమిటికి
తీసుకొచ్చినా కానీ మేడం చెప్తున్నాం కదా, వాళ్ళని తగల పెడతాం, మేము తగల పెడతాం. రెండు మాకు వాళ్ళు ఇల్లు లేకుండా మంచిదే అనిపిస్తాం, వాళ్ళని తగల పెడతాం, మేము తగలెడతాం, అంతే.
వాడు బతకొద్దు, వీళ్ళు బతకొద్దు, అంతే. రెండు
గవర్నమెంట్ బతకొద్దు, మేము బతకొద్దు,
మొన్న సున్నం చెరువు దగ్గర కూడా ఇలాగే కూల్ చేస్తే వాళ్ళు పెట్రోల్ పోసుకున్నారు. తిరిగి హైడ్రా వాళ్ళు వాళ్ళ మీదే కేసు పెట్టారు, మాకు సహకరించలేదు ప్రజలు అని చెప్పేసి. మరి అట్లా ఇక్కడ కూడా కేసు పెట్టే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. మరి
చేస్తాం.
చేసా ఉంటే మంచిదే కదా మేడం.
అంటే ప్రజల మీదనే కేసు పెడుతున్నారు హైడ్రా వాళ్ళు.
అట్లా ఒకరు వాళ్ళే పెడుతున్నారా?
వాళ్ళే పెడతారా?
ఎందుకు
వాళ్ళే పెడుతున్నారు,
అట్లా పెడతారు మేడం.
పెడుతున్నారు?
ఎందుకంటే సహకరిస్తలేరు అని చెప్పి.
వాళ్ళ ఇల్లు గురించి వాళ్ళ మీద కేసు పెడుతున్నారు.
ఎందుకు సహకరిస్తారు? అంటే మేము అట్లా కాదు మేడం, ఇప్పుడు వాళ్ళు కోట్ల మీద ఉన్నారు కదా, మేము కూడా వాళ్ళ మీద ఆడ రోడ్డుకు అడ్డంగా ఉన్నాయా, మేము కూడా కేసు పెడతాం.
మంచోళ్ళే, బాగా తెలివి ఉన్నది వాళ్ళకి. అవును, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇంటి చుట్టూ అందరు వచ్చి ప్రజలు వచ్చి నిలబడితే ఆయన బయటికి వెళ్ళేది, ఆయన తినేది, తాగేది అప్పుడు కనబడదు.
ఒప్పుకుంటుందా కోర్టు? ఇప్పుడు బయట అయినా కార్ దిగడానికి ఆయన ఒక పెద్ద భవంతి కట్టించిండొచ్చు, ఆ భవంతికి మేము కూడా రోడ్లో ఉన్నది మాకు కూడా పనికి రాదు అది అని మేము కూడా కేసు పెడతాము. ఒప్పుకుంటాయా గవర్నమెంట్?
ఇప్పుడు అదే జరిగింది. ఎందుకంటే ఆయన ఇల్లు కూలిపోయిందనే ఇది తోటి భార్యాభర్తలు పెట్రోల్ పోసుకున్నారు, పోలీసులను అడ్డుకున్నారు, అక్కడ బాగా కొట్టారు కూడా అక్కడ ప్రజలని. కూకట్పల్లిలో కూడా అదే జరిగింది. రివర్స్ మళ్ళీ హైడ్రా వెళ్ళి ప్రజలు మాకు సహకరించట్లేదు ఖాళీ చేయమంటే అని.
ఇన్ని రోజులు లేని హైడ్రా ఇప్పుడు ఎందుకు వచ్చింది?
అది రాంగ్ మేడం, అది చాలా రాంగ్.
ఎందుకు వచ్చింది?
ఇన్నేళ్ల సంధి లేని హైడ్రా ఇప్పుడు ఎందుకు వచ్చింది?
ఇన్ని రోజులు ఈ హైడ్రా ఎక్కడి నుంచి వచ్చింది?
మేము మూసిపోతే ఇన్నేళ్ల సంధి ఉంటున్నాం, మాకు లేని బాధ మీకెందుకు వస్తుంది?
ఎందుకు వచ్చింది? ప్రజల ప్రాణాలు తీయడానికి వచ్చిందా?
ఏ లెక్క ప్రకారంగా వస్తుంది చెప్పండి?
లాభం చేయడానికా?
నష్టం చేయడానికి, లాభం చేయడానికి కాదు.
ఏ లక్షలు ఎవడు ఏ లక్షలు మింగిండు?
వాడు తినడానికి వచ్చిండు.
ఎన్ని లక్షలు మింగిరు మీరు?
వాడు ఎంతమంది ఉసురు పట్టుకోవడానికి వచ్చిండు వాడు?
ఎంతమందికి అమ్ముడు అయ్యారు చెప్పు? అమ్ముడు పోతేనే మమ్మల్ని ఉన్నోళ్ళని పోయినాం.
హైదరాబాద్ వచ్చి ఇంత చేయలేదు, రాజశేఖర్ వచ్చి ఇంత చేయలేదు.
ఎవరి నలుగురు వచ్చి ఇంత ఇబ్బంది పెట్టలే ప్రజలని, పైకి తెచ్చిర్రు వాళ్ళు, సహాయం చేసిర్రు.
ఎవరు ఇట్లా ఇంత వీడొచ్చేంత పని పోరాటం చేస్తుంది.
కానీ ఇట్లా ఉన్నీళ్ళు నాశనం చేయలే ఎవడు.
ఎవడో చెప్పుతో కొడతాడు, ఆయన ఎవడో చంపేస్తాడు, పోతాడు వాడు, ఉండడు వాడు, నాశనమై పోతాడు వాడు.
మరి చెప్పండి.
ఇప్పుడు ప్రజలు ఎంచుకున్న నాయకుడు కదా, మరి ఇప్పుడు ఎట్లా జరుగుతుంది?
మేము ఎంచుకోలేము మేడం, మాకు
లేదమ్మా,
మేము వేయించుకోలే.
అవసరం లేదు తెలుసా, మేము ఎంచుకోవద్దు, అర్థమైందా?
ఇంత ఇంత కాసుకొని తినొద్దు,
మాకు అవసరం లేదు, ఆ నాయకుడే వద్దు మా ఇంటి ముందట, మాకు రావద్దు,
అవసరమే లేదు అసలు.
ఇంత మనుషులను ఇంత ఇది చేయొద్దు, వాళ్ళు ఇంత ఇది వాళ్ళు అసలు
రావద్దు, మాకు హైదరాబాద్
ఇన్నేళ్ల నుంచి లేని హైడ్రా ఇప్పుడు ఎందుకమ్మా? మంది పానం తిననీకి అందరికి చిన్న చిన్న ఏజ్ వాళ్ళకి బీపీ షుగర్లు వచ్చి ఆగమైతున్నారు.
ఆయన కోట వేసింది తప్పు అయింది, ఆయన కోట వేసింది తప్పు అయింది అసలు. అది ఓటు వేసింది తప్పు అయిపోయింది.
వానికి కొంచెమన్నా ఉండాలి చెప్పండి న్యాయంగా.
ఓటు వేయకుండా ఉంటేనా తెలిసి ఉంటే కానీ ఓటు వేసి
ఓటేసినప్పుడు అమ్మ కాలు మొక్కుతా, నా గుర్తుకు ఓటేయరమ్మా, మిమ్మల్ని మంచిగా చూసుకున్నాము, మీకు గ్రూప్ లా లోన్లు ఇస్తాము, మీకు 2500 ఏది మహిళా గ్రూపులు ఇస్తాము, మీకు చీరలు పెడతాము, రైకలు పెడతాము అని చెప్పి ఇప్పుడేమో మా బతుకుల మీద కొడుతుంటే మేము ఎట్లు పోవాలి చెప్పు?
తప్పు చేసినాము. వాడు ఇట్లా చేస్తాడు అనుకుంటే ఓటు వేయకపోతుండే. మరి
అప్పుడేమో కాలు మొక్కిర్రు, ఇప్పుడేమో మమ్మల్ని కాలు కాదు మొత్తం నేట్లకే నొక్కుతున్నారు మిమ్మల్ని.
చూస్తున్నాం కదా మరి ఇక్కడనైతే, ఎందుకంటే కోట్లు మేము కష్టపడి కూడా రూపాయి రూపాయి కష్టపడి ఇలా ఇల్లు కట్టుకున్నాం మేము. ఈ ఇల్లు కట్టుకున్నప్పుడు ఈ ఇంటిని కూలగొట్టే హక్కు ఎవరు ఇచ్చారు ఆయనకు? ఎందుకు అంటే కట్టుకునేటప్పుడు లేని రూల్స్ ఇప్పుడెందుకు వచ్చినాయి? ఇన్ని ప్రభుత్వాలు మారినాయి కానీ ఎప్పుడు కూడా కట్టుకున్న ఇల్లును కూలగొట్టి రోడ్డు మీదకైతే లాగలేదు. కాబట్టి మరి ఇప్పుడు ఎందుకు ఇలాంటి పరిస్థితి ఏర్పడుతుంది? ఎందుకు రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకుంటున్నాడు? ఎందుకు మమ్మల్ని అందరినీ కూడా, ఎందుకంటే కొన్ని వేల మంది లక్షల మంది ఉన్నారు ఈ ఎఫ్టిఎల్ జోన్ అనేది కూడా మరి ఎందుకు పెట్టారు కొత్తగా, ఈ హైడ్రా ఏంటి అని కూడా వాళ్ళ ఆవేదన అయితే వ్యక్తం చేస్తూనే ఉన్నారు ప్రజలు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.